హాయ్ అండి, పామాయిల్ తోట సేల్కి వచ్చిందండి. చూస్తున్నాం కదా గిరాలు ఏ విధంగా ఉన్నాయో. ఈ పామాయిల్ తోట వచ్చేసి సేల్కి వచ్చిందండి. నాలుగు మూలలు సమానంగా ఉంటుందండి మన సెల్ ఆకారంలో. ఇది స్టేట్ హైవేకి వచ్చేసి సెకండ్ బిట్ అండి. స్టేట్ హైవేకి వచ్చేసి సెకండ్ బిట్టు. ఈ బిట్ వచ్చేసి తెలంగాణ అండి, Khammam డిస్టిక్, Khammam డిస్టిక్ తెలంగాణ, సత్తుపల్లి నగర్ అండి. సత్తుపల్లి దగ్గరలో వస్తుంది. ఈ బిట్ వచ్చేసి క్రాప్కి అయితే వచ్చిందండి పామాయిల్ మొక్క వచ్చేసి. సాయిల్ వచ్చేసి కంప్లీట్ రెడ్ సాయిల్ వస్తుందండి. కంప్లీట్ రెడ్ సాయిలే ఉంటుంది పక్కాగా. మన స్టేట్ హైవేకి వచ్చేసి ఒక రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. రెండు వందల రెండు వందల మీటర్లు ఉండకపోవచ్చు. ఒక రెండు ఎకరాల మధ్యలో అడ్డం ఉంటుంది. ఆ రెండు ఎకరాలు వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుంది, ఇరవై అడుగుల మట్టి రోడ్ ఉంటుంది. తెలంగాణ పాస్బుక్ అండి, రైతు బంధు కూడా వస్తుంది. క్రాప్కి వచ్చిన పామాయిల్. దీంట్లోకి వచ్చేసి రెండు మోటార్లు అయితే ఉన్నాయి, రెండు బోర్లు. ఒక్కొక్కటి వచ్చేసి రెండు అంగుళాలు వస్తుంది, టూ ఇంచెస్ వాటర్ వస్తుంది ఒక్కొక్కటి. అట్లాంటివి రెండు ఉన్నాయండి, అంటే ఫోర్ నాలుగు వందల వాటర్ వస్తుంది. దీని చుట్టూరు ఫెన్సింగ్ అయితే ఉందండి, కంప్లీట్ ఫెన్సింగ్, కంప్లీట్ ఫెన్సింగ్ ఉంటుంది. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిలే వస్తుంది. ఇది ఒక మోటార్ అండి, ఇంకో మోటార్ చూపించలేకపోయాను, ఎండ బాగుంది, ఎండ దానివల్ల తిరగలేకపోయాను. ఎకరం వచ్చేసి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారండి. నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మంచి డిమాండ్ ఉన్న ఏరియా అండి ఇది వచ్చేసి. అందులోనూ పామాయిల్ క్రాప్కి వచ్చింది. టైట్ వచ్చి అంతా క్లియరు. దీని చుట్టూరు ఫెన్సింగ్ అయితే ఉందండి. కావలసిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి. ఇది రోడ్డు అండి, ఆ కార్ అవతల తార్ రోడ్డు ఉంటుంది. అది స్టేట్ హైవే, పెద్ద హైవేనండి. జస్ట్ కొద్దిగా చెట్ల కాడనే రోడ్డు అండి, తార్ రోడ్డు. కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి. Thank you sir, thank you all.